సత్యసాయి వాహినులు మానవాళి ఉద్ధరణకై సాయి భగవానుని దివ్య హస్తాల నుండి జాలువారిన ఆధ్యాత్మిక సాహితీ సౌరభాలు. రేడియో సాయి శ్రోతలందరికీ సాయిరాం. మానవుడు తన జీవిత ప్రస్థానంలో నేర్చుకోవలసినటువంటి ఆధ్యాత్మిక సత్యాలను, భారతీయ సంస్కృతి ఆధ్యాత్మికతల యొక్క ప్రాముఖ్యాన్ని, అంతరార్థాల్ని వివరిస్తూ స్వామి వివిధ రూపాలలో తమ ప్రబోధలను మానవాళికి ప్రసాదించారు. ఉపన్యాసాలు, పద్యాలు, చిన్న కథలు, రచనలు ఇలా ఎన్నో ఎన్నెన్నో. స్వామి సనాతన సారథి మాసపత్రికకు స్వయంగా తమ దివ్య హస్తాలతో ఎంతో శ్రమలకూర్చి పదిహేను వాహినులు రాశారు. ఆ వాహినుల పరంపరలో సాయిరాముడు సాక్షాత్తు శ్రీరామకథను, దానిలో నిగూఢమైన రహస్యాలను తెలియపరుస్తూ రామకథా రసవాహినిని రెండు భాగాలుగా ప్రసాదించారు. ఇప్పుడు మీకు సాయినాథుడు రచించిన రామకథా రసవాహినిని పుస్తక పఠన రూపంలో అందిస్తున్నాం. రామకథను హాయిగా వినండి. సాయిరాముడి లీలా వైభవాన్ని మనసారా ఆస్వాదించండి.
శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహం అరవింద దళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. రామకథను వినరయ్యా, రామకథను వినరయ్యా. ఇహ పర సుఖములను సగే సీతారామ కథను వినరయ్యా.
ఓం శ్రీ సాయిరాం. Ramakatha Rasa Vahini. అనుజ్ఞ దయచేయుడు అని ప్రార్థించెను. వశిష్ఠుల వారు అనుజ్ఞ ఇచ్చుటతోడనే, బ్రహ్మర్షి గురువర్యులారా, దశరథ మహారాజా, పూర్వము నిమి అను చక్రవర్తి పరమ ధార్మికుడై మహాబలవంతుడను ప్రసిద్ధిగాంచెను. అతనికి మిథి అను పుత్రుడు పుట్టెను. ఆ మిథియే ఈ మిథిలా నగరమును నిర్మించెను. అతనే ఈ రాజ్యమునకు ప్రథమ మహారాజు. అతని పరిపాలన ప్రజాహితమునందుకొనెను. అతనికి ఉదావనుడు పుట్టెను. ఉదావనునకు నందివర్ధనుడు, నందివర్ధనునకు సుకేతుడు, సుకేతునకు దేవరాతుడు పుట్టిరి. దేవరాతుడు మహాబలవంతుడని, ధార్మికుడని, రాజర్షి అని ప్రసిద్ధికెక్కెను. ఆ దేవరాతునకు బృహద్రథుడు, బృహద్రథునకు మహావీరుడు పుట్టిరి. మహావీరుడు నిజముగా మహావీరుడే. అతనికి సుధృతి, సుధృతికి ధైర్యవంతుడు అయిన దృష్టకేతుడు, దృష్టకేతువునకు హర్యశ్వుడు, అతనికి మరువు, మరువునకు ప్రతీంధకుడు, ప్రతీంధకునికి కీర్తిరథుడు, కీర్తిరథునకు దేవమీఢుడు, అతనికి విబుధుడు, విబుధునికి మహీధ్రకుడు, మహీధ్రకునికి కీర్తిరాతుడు, అతనికి మహారోముడు, మహారోమునికి స్వర్ణరోముడు, స్వర్ణరోమునకు హస్వరోముడు పుట్టిరి. హస్వరోముడు మహామేధావి, మహాత్ముడు, ధార్మికుడు. అతనే మా తండ్రి. అతని జ్యేష్ఠపుత్రుడనని చెప్పుకొనుటకు నేనెంతయో సంతసిల్లుచున్నాను. నేనే ఈ మిథిలా రాజ్యమును పరిపాలించుచున్నానన్నది నా పూర్వీకుల ధార్మిక ఫల విశేషమే అని చెప్పక తప్పదు. ఇట్లుండా నా తమ్ముడైన కుశధ్వజుడు దేవసమానుడు. అతనిని నేను సోదరభావమునకు మించిన భావముతో స్నేహితుని వలె స్వాతంత్ర్యమునిచ్చి పెంచి పెద్దవాణ్ణి చేసి తిని. కొంతకాలము జరిగిన తరువాత సాంకాస్య పట్టణమును ఏలుచున్న సుధన్వుడను రాజు మిథిలాపురమును ముట్టడించెను. నా ఇంటిలోనున్న శివధనుస్సును తనకివ్వమని రాయబారము పంపెను. అందుకు నేను నిరాకరించి తిని. ఆ కారణము చేత మా కిరువురికి ఘోర యుద్ధము జరిగెను.
తత్కారణముగా నేను సుధన్వుణ్ణి హతమార్చితిని. అప్పుడు సాంకాస్య పట్టణము నా వశమగుట చేసి ఆ రాజ్యమునకు నా తమ్ముడైన కుశధ్వజుణ్ణి రాజుగా చేసి తిని. ఆ పట్టణము ఇక్షుమతి నదీ తీరమున శోభాయమానముగానున్నది. అది దూరమునకు పుష్పక విమానము వలె కనిపించును. నా తమ్ముడు ధార్మికుడు. అతనిప్పుడు సాంకస్య పట్టణమును పాలించుచున్నాడు. అతనినిప్పుడు ఈ వేడుకలలో పాల్గొను నిమిత్తము రప్పించి తిని. బ్రహ్మర్షి, తాము నా ఇరువురు కుమార్తెలను రామలక్ష్మణులకిచ్చి వివాహము చేయమని ఆజ్ఞాపించితిరి. చాలా సంతోషము. సీత దేవకన్యక కనుక అది వీర్యశుల్క. దానిని రామచంద్రునికిచ్చి వివాహము చేయుటకు నిర్ణయమైనది. నా రెండవ బిడ్డను ఊర్మిళను లక్ష్మణునికిచ్చి వివాహము చేయుటకు తమ ఆజ్ఞను శిరసా వహించి తిని. కాని మరొక విషయమును మనవి చేయనెంచి తిని. అదేమన, దశరథ మహారాజా, ఈనాడు మఘా నక్షత్రము. రామలక్ష్మణులకు వివాహము జరుపుటకు తమరు నాందికి సిద్ధము కావలెను. తమకు నల్గురు పుత్రరత్నములు ఒకే అనుగ్రహముచే కలిగిన వారగుట చేత మిగిలిన ఇరువురు అవివాహితులయ్యుండుట వారలకు కొంత అసంతృప్తి కలిగించినటులగును. కాన ఎల్లుండి ఉత్తర ఫల్గుని నక్షత్రములో మిగిలిన భరత శత్రుఘ్నులకు నా తమ్ముడైన కుశధ్వజుని కుమార్తెలైన మాండవి శృతకీర్తులను ఇచ్చి వివాహము జరుపవచ్చును. అనుజ్ఞ దయచేయుడని జనకుడు కోరగనే శుభం శుభం అని కరతాళములు మిన్నుముట్టగొట్టిరి. జనక మహారాజు అందించిన సలహాను పురస్కరించుకొని భరత శత్రుఘ్నుల వివాహముల గూర్చి వశిష్ఠ వామదేవ విశ్వామిత్రాదులు కొంత దీర్ఘముగా ఆలోచించి దశరథుని ఒప్పించి జనక మహారాజుతో ఈ విధముగా తెలిపిరి. రాజా, ఇక్ష్వాకు విదేహ వంశాలు రెండునూ ఎవరునూ ఊహించనంతటి పవిత్రమైనవి. ఈ రెండు వంశముల గొప్పతనాన్ని ఎవరూ ఇంత అంతా అని వర్ణించలేరు. ఈ రెండు వంశములకు సరి సమానమైన వంశములు ఈ జగత్తున ఎందునూ లేవనియే మా భావము. ఈ రెండు వంశముల వారికిన్ని వివాహరూపమైన ధర్మ సంబంధము ఏర్పడుచున్నది. ఇది ఎంతయో సమంజసముగాను వైభవముగాను ఘనముగాను పవిత్రముగాను ఉన్నది.
ఇంతియే కాక వధూవరులు సరి సమానమైన రూపలావణ్యులు. ఓ జనకరాజా, మీ తమ్ముడు కుశధ్వజుడు ధర్మజ్ఞుడు. ఆయన కూడను దశరథ మహారాజుతో సంబంధము చేయుట ఉచితము, పరమానందము. అతని బిడ్డలైన మాండవి శృతకీర్తులను మేము భరత శత్రుఘ్నులకు చేసుకొనుటకు సంసిద్ధులము. ఈ రెండు వంశములు వియ్యమునంది చుట్టరికముతో కట్టుబడి పోవలననియే మా కోరిక అని వశిష్ఠ విశ్వామిత్రులు చెప్పిన సమాధానమునకు జనక మహారాజు కుశధ్వజుడు అమితానందముతో మహారుషులకు నమస్కరించి, మా పుణ్యము కొలది మా ఇరువురి అన్నదమ్ములకు ఇక్ష్వాకులతో సంబంధము చేయవలనని మహారుషులకు సంకల్పము కలుగుట సామాన్య విషయము కాదు. జన్మాంతర పుణ్య విశేషము తోడు కాకుండా మహారుషులకు సంకల్పములు కలుగవు. తమ ఆజ్ఞలను మేమిరువురము శిరసావహింతుము అని కృతజ్ఞతాపూర్వకముగా నమస్కరించగనే వశిష్ఠుల వారు లేచి తిరిగి ఎల్లుండి ఎల్లుండి అను వాయిదాలు వేయక రేపే మంచి ముహూర్తము కనుక నలుగురు అన్నదమ్ములకు ఒకే పరి వివాహము చేయుట చాలా మంచిదని సలహా ఇచ్చెను. అంత జనకుడు, మేము ధన్యులము. దశరథ మహారాజు ఏనాటి నుండియో తమకు శిష్యుడై ఆజ్ఞలు పాటించుచున్నాడు. మేము అన్నదమ్ములము ఇరువురము ఈనాటి నుండియు తమ ఆజ్ఞకు బద్ధులగువారము. కాన మా మువ్వురి బాధ్యతలను తామే వహించి ఏమి చేయవలెనన్నా అవి చేయుటకు సంసిద్ధులము. చేయించే భారము తమదేనని చేతులు కట్టుకుని నిలువబడెను. దశరథ మహారాజు లేచి, మిథిలాపతి, మీ అన్నదమ్ముల సద్గుణములను వర్ణించలేను. ఇంతమంది మహారుషులను, ఇంతమంది రాజపుంగవులను, ఇంతమంది మహారాజులను, ప్రజాకోటిని మీరు కాబట్టి సత్కరించగలిగినారు. నేను ఇప్పుడే విడిదికి వెళ్లి నాంది సమావర్తన కర్మలను యథావిధిగా పూర్తి చేయింతును. సెలవిండని కోరగనే జనకుడు కుశధ్వజుడు వారికి వీడ్కోలు చెప్పి తమ తమ కార్యక్రమములకు లోనికి వెళ్ళిరి. దశరథ మహారాజు నాందీ కార్యాదులు శాస్త్రవిహితముగా యొనర్చెను. తెల్లవారి నలుగురు కుమారుల చేతను సమావర్తన కర్మ చేయించెను. అనేక వేల గోవులను బంగారు కొమ్ము కుప్పీలతో అలంకరించి పాలు పిండుకొనువారలకు మంచి పాత్రలను సిద్ధపరచి కుమారుల చేత ఆ పాత్రలను గోవులను బ్రాహ్మణులకు దానము చేయించెను.
ఆ సుందర దర్శనము కన్నుల పండుగగానుండెను. మిథిలాపుర జనులకు నలుగురు దిక్పాలకుల మధ్య ప్రసన్న తేజోవంతముగా విలసిల్లు బ్రహ్మదేవుని వలె దశరథుడు కనిపించెను. ఇట్లు గోదానము జరుగుచుండగనే కేకయ రాజపుత్రుడైన యుధాజిత్ వేంచేసెను. అతడు కైక సోదరుడు, భరతుని మేనమామ. ఈ వైభవములు చూచి కుశల ప్రశ్నలు అడిగిన తరువాత మా నాన్నగారు మనుమని చూడవలెనని చాలా కుతూహలపడుచున్నారు. అందుకొరకై నేనే అయోధ్యకు వచ్చితిని. అక్కడ రామకళ్యాణ వార్త విని ఇచ్చటికి హుటాహుటిన పరుగెత్తి వచ్చితిని. రామ కళ్యాణ వార్త నాన్నగారికి తెలియదు. రామ కళ్యాణం చూచినట్లుగా తమరిని దర్శించినట్లును మా నాన్నగారి కోరిక తెలుపునట్లును అన్నియూ జరుగునని తలంచి నేను మాత్రమే కళ్యాణమునకు రాగల్గితిననెను. అందులకు దశరథ మహారాజు ఎంతయో సంతసించెను. ఆ రాత్రి దశరథ మహారాజు కొడుకులతోనూ బంధుమిత్రాదులతోనూ అనేక రకముల ఆనంద విషయములను ముచ్చటించెను. విడిదిలో ఎవ్వరునూ నిద్రించలేదు. ఎప్పుడెప్పుడు తెల్లవారునా మా చిన్న ప్రభువుల కళ్యాణము మేమెప్పుడు చూతుమా అని అమితోల్లాసముతో ఎవరికి వారు తమ ఇండ్లలో పెండ్లిళ్లు జరుగుచున్నటుల భావించి బ్రహ్మానందము పొందుచుండిరి. మరునాడు ప్రభాత కాలమున సమస్త కర్మలు ముగించుకొని మహారుషుల వెంట జనక మహారాజు యజ్ఞశాలకు బయలుదేరెను. రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు మంగళ స్నానములు చేసి పీతాంబరములు ధరించి తలపాగాలు కట్టి తురాయిలు వజ్రవైడూర్యములు పొదిగించబడిన అనేక ఆభరణములను ధరించి దివి నుండి దిగివచ్చిన దేవసుందరుల వలె తేజోవంతులై ప్రకాశించుచు విజయము అను ముహూర్తములో అనేక మంగళవాద్యముల ధ్వనులు మిన్నుముట్టుచుండా యజ్ఞశాలకు నడచినారు. వారి వెంట మంత్రులు, సామంతులు, పరివారము పెండ్లికి కావలసిన సామాగ్రితో, ఆభరణములతో, పీతాంబరములతో, ధనరాశులతో బయలుదేరిరి. వారు వీధి వెంట మంటపమునకు వచ్చుచుండా మిథిలాపుర జనులు వీధులు నిండి రెప్ప వాల్చక వారల వైపు చూచుచూ, ఆహా, ఎంత సుందరులు వీరు! నిజముగా సామాన్య మానవమాత్రులు కారు, దేవలోకము నుండి అరుదెంచినారా అన్నంత ఆశ్చర్యమును పొందిరి. ఒకరితో ఒకరు గుసగుసలు పోయిరి. ఇంతటి చక్కని రాజకుమారులను మేమెప్పుడు చూడలేదని స్త్రీలు అమితానందము నొందిరి. మిద్దెలు, కిటికీలు, వీధులు క్రిక్కిరిసిపోయెను. ఇట్టి సుందర విగ్రహులు మంటపమును చేరిరి.
అంత జనక మహారాజు మందహాసముతో తన తమ్ముడైన కుశధ్వజునితో తమ పుత్రికారత్నములను మంగళ స్నానములు చేయించుకొని పెండ్లి కుమార్తెలుగా తయారు చేసి మేలి ముసుగులు ధరింపించి వారి వెనుక వచ్చుచుండా వారెల వెనుక వేలాది దాసీలు పెండ్లికి సంబంధించిన ఫల పుష్పాదులు, పసుపు కుంకుమలు, అక్షతలతో, ఆభరణాలతో, పీతాంబరాలతో కదలి వచ్చుచుండా మిథిలాపురము పూర్తి కదలి వచ్చినట్లుండెను. నలుగురు వధువులు నాలుగు దీపముల వలె వెలుగుచుండిరి. ఒకవైపున రామలక్ష్మణులు భరత శత్రుఘ్నులను, మరొక వైపున సీత ఊర్మిళ మాండవి శృతకీర్తులను పీఠభూములపై ఆసీనులైరి. ఇరువురికి మధ్య మంచి మల్లు వస్త్రము అడ్డుపట్టిరి. అయోధ్యావాసులందరూ దశరథ మహారాజు వైపున, మిథిలానగర ప్రజలు జనకుని వైపున ఆసీనులైరి. పెండ్లి పందిరిని అనేక విలువైన ఆభరణాదులతో అలంకరించిరి. అది చూచుటకే మిరుమిట్లు గొలుపుచుండెను. వచ్చిన వారలి దృష్టి పెండ్లి పందిరి మీదనే యుండెను. అంత ఆకర్షణీయముగా శృంగారించిరి. వేలాది బంధుమిత్రులు చేరిరి. నిజముగా ఆనాడు మిథిలాపురమునకే కళ్యాణమన్నట్లు తోచెను. ఇంతలో దశరథుడు లేచి ఇంక ఆలస్యమెందుకు అని వశిష్ఠుల వారితో మనవి చేయగా జనక మహారాజు చేతులు జోడించుకొని వశిష్ఠుల వారిని ప్రార్థించి ఈ కార్యము తామే చేయవలనని అర్థించెను. అంత వశిష్ఠుల వారు విశ్వామిత్రుని శతానందుని తన వెంట పెట్టుకొని పండితుల వేదమంత్రములు మిన్నుముట్టుచుండా అగ్నివేదిని ఏర్పరచిరి. గంధ పుష్పాలతోనున్న సువర్ణ పాలికలను, మొక్కలున్న అడుగులేని పాత్రలను, మొలకలు ఎత్తిన మూకుళ్లను, ధూపాలను, హోమము చేసే సృక్సువాలను, అర్ఘ్యజల పాత్రలను, పేలాలున్న పాత్రలను వేదిక చుట్టూ చక్కగా అమర్పింపచేసినారు. వేదిక మధ్య భాగమున అగ్నిహోత్రమునుంచినారు. హెచ్చు తగ్గులు లేకుండా సరిసమానముగానున్న దర్భలను యథాశాస్త్రముగా సమంత్రకముగా పరచినారు. వధూవరుల అభ్యుదయము కోసరము వైదిక మంత్రాలతో హోమము చేయసాగినారు. ఒకదానిపై ఒకటి చేయించవలసిన వేదవిహిత కర్మలు సక్రమముగా చేయించి కంకణములు కట్టించినారు. కన్యాదానమునకై తగిన ఏర్పాట్లు చేసి జనక మహారాజు గారిని వశిష్ఠుల వారు ఆహ్వానించగా జనకుడు సర్వాభరణధారుడై హోమవేదికకు వచ్చెను. అంత వశిష్ఠుల వారి ఆజ్ఞానుసారము సీత చేతులు రాముల దోసిట ఉంచి నారికేళము హస్తమునందుంచి క్షీరమును విడుచుచు జనక మహారాజు నేత్రముల నుండి ఆనంద బాష్పములు కార్చుచు, రామా, ఇదిగో సీత నా కూతురు, ఇక నీకు సహధర్మచారిని, సమ్మతించవలెను, నీకు శుభము. నీ చేతితో ఈమె చేయి పట్టుకో, ఈమె మహాగుణవంతురాలు, ఇకపై నీ వెంట నీ నీడవలే తిరుగుతుంది అంటూ రాముని చేతిలో సమంత్రకముగా నీరు వదలినారు. జనకుడు మంత్రోదకాలతో సీతను రామునికి అప్పజెప్పెను. తిరిగి లక్ష్మణుని చెంతకు వచ్చి, ఓ లక్ష్మణ, నీకు ఈ ఊర్మిళను ఇచ్చుచున్నాను, అంగీకరింపుము అని మంత్రోదకాలతో ఊర్మిళను లక్ష్మణునకు అప్పజెప్పెను. భరతుని దగ్గరకు వచ్చి అక్కడ కూడాను మంత్రోదకాలతో మాండవిని భరతునకు అప్పజెప్పెను. తిరిగి శత్రుఘ్నుని దగ్గరకు చేరి మంత్రోదకాలతో శృతకీర్తిని అప్పజెప్పెను. తదుపరి చేయవలసిన పద్ధతులు పండితులు చేసిరి. ఆ మంటప మధ్యస్థానమున జనకుడు మెరయుచూ నిల్చి, ఓ సౌమ్యులారా, మా కూతుళ్ళు మీకు ఇల్లాండ్రు అవుతున్నారు, ముహూర్తానికి ఆలస్యము లేదు అని అనుచుండగనే వశిష్ఠుల వారి అనుమతితో ఆ నల్గురు అన్నదమ్ములు ఆ నల్గురి అక్కచెల్లెండ్ర చేతులు పట్టుకొని అగ్నిహోత్రునికి ప్రదక్షిణము చేసి తదుపరి జనక మహారాజునకు మహర్షులకు ప్రదక్షిణ చేసి నమస్కరించిరి. వారు నమస్కరించుచుండగా పుష్పవర్షము కురిసెను, మంగళవాద్యములు మ్రోగెను, సభాసదులు అక్షతలు జల్లిరి. మిన్నుముట్టునట్లు శుభం శుభం అను శబ్దము కర్ణానందముగా మ్రోగెను. దేవదుందుభులు మ్రోగెను, అప్సరసలు పాడిరి, దాసీలు గౌరీ కళ్యాణమే అను మంగళ గీతమును వివిధ స్వరములతో ఇంపుగా పాడదొడగిరి. నలుగురు కొమరులు తమ తమ సతులతో కూడి సభాసదులకు వందనమునర్చిరి. మహాసభ మంగళం మంగళం అని పలికిరి. తేజోవంతులైన ఆ నలుగురు తమ తమ సతుల హస్తములను పట్టుకొని విడిదికి బయలుదేరే ముందు పరదాలోనున్న తమ తల్లులకు నమస్కరించుటకై లోనికి వెళ్లి వారల ఆశీర్వాదములు అందుకొని విడిది చేరిరి. నాటి నుండి మూడు దినములు నిత్యము ఏదో ఒక వైభవము జరుపుతూ అయోధ్య నుండి వచ్చిన వారలకు మిథిలాపుర వాసులకు రాత్రి పగలను భేదము తెలియకపోవునట్లు చేసిరి.
పెండ్లి జరిగిన మరుదినము విశ్వామిత్రుల వారు దశరథుని దగ్గరకు వెళ్లి తాము సంకల్పించిన కార్యము అమితానందముగా పూర్తి అయినదని తెలిపి రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులను దగ్గరకు చేర్చి శిరస్సులను ముద్దాడి ఆశీర్వదించి తానిక హిమాలయమునకు వెళ్ళుదునని తెలుపగా రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు నమస్కరించిరి. విశ్వామిత్రుడు జనక మహారాజు చెంతకు వెళ్లి తమ కార్యము దిగ్విజయముగా జరిగినదని తెలిపి జనకుని సీత, ఊర్మిళ, మాండవి శృతకీర్తులను ఆశీర్వదించి తానిక హిమాలయమునకు వెళ్ళుచున్నానని తెలుపగా దశరథ జనకాదులు విశ్వామిత్రుల వారిని వీడలేక వీడలేక వందనములు సలిపి అతనిని వీడ్కొల్పిరి. మూడవ దినము దశరథుని ఇష్టప్రకారము తాము అయోధ్యకు పోవలెనను సంకల్పమును జనకునకు తెలుపగా జనకుడు అడ్డు చెప్పక వారల ప్రయాణమునకు తగిన ఏర్పాట్లు చేసి తమ కూతుళ్ల వెంట వెళ్ళు దాసదాసీలను వారల సామగ్రులను అనేక రథములలో ఏర్పరచెను. ఏనుగులు, రథములు, గుర్రములు, గోవులు అనేకముగా తమ బిడ్డలకు బహుమతులుగా ఇచ్చెను. అల్లుండ్రకు మహామహా విలువైన ఆభరణములను రథాలను ఇచ్చెను. దాసీలకు పది సంవత్సరములకు సరిపడు వస్త్రములు, ఆభరణములు, అనేక రకములైన నిత్యానుకూలములకు వినియోగించు సామగ్రులను ఇచ్చెను. మూడవ దినము తెల్లవారుసరికి రథములు సిద్ధమాయెను. మిథిలాపురమున అంతఃపురమే కాక పరస్త్రీలందరునూ కంటినీరు కార్చిరి. సీతను ఊర్మిళను వీడలేక కొంతమంది వృద్ధ దాసీలు దాదులు కన్నీరు మున్నీరుగా ఏడ్చిరి. సీత, ఊర్మిళ, మాండవి శృతకీర్తుల తల్లులు అల్లుండ్ర చేతులు పట్టుకొని తమ బిడ్డలను అతి జాగ్రత్తగా చూచుకొమ్మని, ఎట్టి కష్టములు ఎరుగరు అని పరిపరి విధముల తెలిపి కన్నులు వాయునట్లుగా ఏడ్చి రథముల దగ్గరకు బురకాలతో వచ్చి వారిని రథములపై ఎక్కించిరి. మూడు దినముల పూర్వము ఎంత వైభవమో ఆనాడు అంత విచారము. రథములు ఒకదాని తరువాత ఒకటి కదలెను. సీతను వీడలేక ఒకవైపున దుఃఖము పొరలివచ్చుచున్నను తాను నిగ్రహించుకొనుటకు అనేక ప్రయత్నములు జరుపుచు వారిని సాగనంపుటకు జనకుడు దశరథ మహారాజుతో కొంత దూరము వెళ్ళెను. ఇట్లు వెళ్ళుచున్నంతసేపు జనకుడు తన కుమార్తె యొక్క గుణగణములనే వర్ణించుచు కంటినీరు కార్చుచు బాగుగా చూచుకొమ్మని, వారి క్షేమ సమాచారములు మీద మీద తెలుపుమని అనేక పర్యాయములు తెలుపుతూ వెళ్ళుచుండెను. అందుకు దశరథుడు కూడను అనేక శాంతవచనములు తెలుపుతూ, జనక, మా ఇంటిలో ఆడబిడ్డలు లేని కారణంగా వారే మా బిడ్డలుగా భావింతుము. బిడ్డలైనను కోడన్లైనను వారే మాకు. వారి క్షేమానందములకు ఎట్టి కొరతయూ నుండదు. మీరు విచారించక వెనుకకు వెళ్ళుడని అనేక విధముల చెప్పి రథములాపిరి. అంత జనకుడు తన బిడ్డ అల్లుడునున్న వేరొక రథము దగ్గరకు వెళ్ళి వారలను అనేక రకముల నోదార్చి ధైర్యవచనములు తెలిపి ధర్మసూక్తులు గుర్తుచేసి అత్తమామల దగ్గర, భర్త భావ మరుదుల దగ్గర, నౌకర్ల దగ్గర ఎట్లు మెలగవలెనో మరొక పరి జ్ఞాపకము చేసి వారల నమస్కారములు అందుకొని తన వారల శిరస్సులను ముద్దాడి ఆశీర్వదించి వెనుకకు తిరుగలేక భోరున ఏడ్చి రథమున కూర్చొనెను. వారి రథములు అటు, జనకుని రథము ఇటు శరవేగముతో బయలుదేరెను. జనకుడు మిథిలకు చేరుకొనెను. అక్కడ నగరమే చిన్నబోయియుండెను. అంతఃపురమునకు చేరగనే నిర్జన ప్రదేశముగా కళాహీనమై ప్రశాంతమై యుండుటను చూచి తాను ఉండలేకపోయినాడు. శతానందుని మంత్రులను పిలిపించి ఏదో ప్రొద్దుపోవు మాటలను, ఆ పొంగివచ్చు పుత్రికా వియోగమును శాంతపరచుకొనుటకై అనేక విచారములు జరిపెను. మధ్య మధ్య ఎక్కడో యోచించుచు ఏవో జవాబులు చెప్పుచుండుట చూచి మంత్రి, రాజా, సీతా వియోగమున తమరిక తీరని విచారముగా ఉండినట్లు తోచుచున్నది. ప్రతి తండ్రికి ఇది తప్పునది కాదు. దానము చేసిన తరువాత మనము క్రమక్రమేణా ఆ సంబంధమును కొంత కొంత నిగ్రహించుకొనవలసి వస్తుంది. ఈ విషయము తమకు తెలియనిది కాదు. అందున సీతాదేవి అందరి వలె సామాన్యమైన బాలిక కాదు. ఆమె దేవతాపుత్రిక. ఆమె ఎడబాటు మరింత అధిక విచారమును కలిగించును. మహారాజా, మన బిడ్డలే కాక అల్లుండ్రు కూడను సామాన్యమైన పిల్లలు కారు. వారు కూడను సాక్షాత్ దేవలోకము నుండి దిగి వచ్చినటులా కనిపించుచున్నారని మన నగరమునందు ఆబాల వృద్ధులు అనుకొనుట నేనే స్వయముగా వింటిని. ఇట్టి ఈడు జోడు వంశము సాంప్రదాయములు కల సంబంధములు దొరుకుట కుదురుట మహా ఆశ్చర్యము. అందరికీ ఇట్లు జరగదు. మన బిడ్డలు ఎట్టి కొరతయూ లేక సుఖింతురు, శుభముగా అభివృద్ధిగాంతురు అని గడచిన పెండ్లి వైభవాలనే తెలుపుతూ జనకునకు కొంత శాంతవచనములతో కాలమును గడుపునటులా చేయదొడగెను.
ఇంతవరకు మీరు సాయి భగవానుడు రచించిన రామకథా రసవాహిని పుస్తక పఠనాన్ని విన్నారు. ఆదివారం తరువాయి భాగంతో మళ్లీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. సాయిరాం.